మిస్ఫైర్లో బుల్లెట్ గాయమైంది. కాలు సెట్ కాకపోయినా సెగ్మెంట్ ని చుట్టేస్తున్నాడా నాయకుడు. సింపతి కలిసొస్తే గన్ షాట్ గా గెలుస్తాను అన్న నమ్మకంతో ఉన్నాడు. కానీ పార్టీ ఆయనకే టికెట్ ఇస్తుందా, మరొకరిని తెస్తుందా అన్నదే అసలు ప్రశ్న. అధిష్టానం వ్యూహమేంటో తెలియక గందరగోళంలో ఉంది సైకిల్ పార్టీ క్యాడర్. పార్టీలో పెద్ద పోటీ లేని నాయకుడి విషయంలో ఎందుకింత తర్జన భర్జన? అన్ని విధాలా బలమైన నాయకుడున్నా ఎందుకీ మరో ఆలోచన?
టికెట్ తిక్కారెడ్డికేనా? బీసీలకిచ్చే ఆలోచన? మంత్రాలయంలో అయోమయం. గతంలోనే డి అంటే డి, అక్కడ అభ్యర్థి రెడీ. కానీ పార్టీ ఆలోచనేంటో అర్థం కాక అయోమయంలో ఉన్నారు తిక్కారెడ్డి. కర్నూలు జిల్లా మంత్రాలయం టీడీపీ అభ్యర్థి ఎవరన్న గందరగోళానికి ఇంకా తెరపడలేదు. ఉమ్మడి కర్నూలు జిల్లాలోని పద్నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో తొమ్మిది స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసింది టీడీపీ. మిగిలిన ఐదు సీట్లని పెండింగ్లో పెట్టింది. అందులో మంత్రాలయం కూడా ఒకటి. రెండుసార్లు తిక్కారెడ్డి మంత్రాలయం నియోజకవర్గం నుండి పోటీ చేశారు. వచ్చే ఎన్నికల్లో కూడా ఆయన టికెట్ ఆశిస్తున్నారు. టీడీపీ జాబితా ప్రకటించక ముందు వరకు తిక్కారెడ్డే ఫైనల్ అనుకున్నారు. కానీ మంత్రాలయం టికెట్ ఇంకా ప్రకటించకపోవడంతో పార్టీ క్యాడర్లో అనుమానాలు మొదలయ్యాయి. తిక్కారెడ్డి కాకుంటే అభ్యర్థి ఎవరన్న చర్చ ఇప్పటిదాకా లేదు. ఫలానా వ్యక్తికి టికెట్ ఇవ్వచ్చనే ప్రచారం లేకపోయినా మంత్రాలయం సీటుని బీసీలకిచ్చే అవకాశం ఉందని చర్చ జరుగుతోంది. వాస్తవంగా అధినేతకు నమ్మిన బంటుగా తిక్కారెడ్డికి పేరుంది. నారా లోకేష్ కూడా యువగళం, బాదుడే బాదుడు లాంటి కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహించినందుకు తిక్కారెడ్డిని అభినందించారు. గత ఎన్నికల ప్రచారంలో గన్మెన్ కాల్పుల్లో మిస్ ఫైర్ అయి తిక్కారెడ్డి కాలులోకి బుల్లెట్లు దూసుకెళ్లాయి. ఆపరేషన్ చేసినా ఆయన ఇంకా పూర్తిస్థాయిలో నడవలేని పరిస్థితే ఉంది. గత ఎన్నికల్లో వీల్ చైర్లోనే భార్యాపిల్లలతో కలిసి ప్రచారం చేశారు తిక్కారెడ్డి. ప్రత్యర్థికి గట్టి పోటీ ఇచ్చినా వైసీపీ వేవ్లో కొద్ది తేడాతో ఓడిపోయారు. తిక్కారెడ్డికి వచ్చే ఎన్నికల్లో సింపతి పనిచేస్తుందనుకుంటున్న సమయంలో మంత్రాలయం సీట్పై అధిష్టానం మరో ఆలోచనలో ఉందన్న ప్రచారం క్యాడర్ని పరేషాన్ చేస్తోంది. తిక్కారెడ్డి టికెట్ పెండింగ్లో పట్టం అందర్నీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. మూడు సార్లు గెలిచి వైసీపీ నుండి బరిలో ఉన్న ఎమ్మెల్యే బాలనాగిరెడ్డిని ఢీకొట్టేందుకు తిక్కారెడ్డే సరైన నాయకుడని టీడీపీ భావిస్తూ వచ్చింది. ఇన్ఛార్జ్ హోదాలో ఇప్పటికే తిక్కారెడ్డి ప్రచారం చేసుకుంటూ వెళ్తున్నారు. అయితే తొలి విడత జాబితాలో పేరు లేకపోవడంతో తిక్కారెడ్డి వర్గంలో టెన్షన్ మొదలైంది. రెడ్డి సామాజిక వర్గం నుండి మరో నాయకుడెవరూ పోటీకి లేకపోవడంతో బహుశా బీసీలకిచ్చే ఆలోచనలో అధిష్టానం ఉండొచ్చని ప్రచారం జరుగుతోంది.
బీసీలకు ఇవ్వాలనుకుంటే మంత్రాలయంలో అభ్యర్థి ఎవరన్న దానిపై కూడా పొలిటికల్ సర్కిల్స్లో ఉత్కంఠ కనిపిస్తోంది. టికెట్ ఆశిస్తోన్న వారి పేర్లు పెద్దగా ప్రచారంలో లేకపోవడంతో అధిష్టానం మనసులో ఏముందో పార్టీ తమ్ముళ్లకు అంతుపట్టడం లేదు. అర్ధబలం అంగబలంతో పాటు సింపతి ఉందనుకుంటున్న తిక్కారెడ్డినే బరిలోకి దించుతారా, లేదంటే ఊహించని విధంగా మరొకరి పేరు తెరపైకొస్తుందా అన్న చర్చ నడుస్తోంది. బాలనాగిరెడ్డిని ఢీకొట్టేందుకు గట్టి అభ్యర్థి లేకపోతే ఆ ప్రభావం పార్లమెంట్ సీట్పై పడుతుందంటున్నారు మంత్రాలయం తమ్ముళ్లు.